సారా తీసాం బాబు. ఆ సారా ప్రమాణకాలు చేసాం. ప్రమాణకాలు చేసి ఆఫ్ చేసేసాము. ఇక మళ్ళీ చేస్తలా తాటోళ్ళ మెట్ట మీద మన మెట్ట మీద తీశారు, వేసారు సీసాలు. ఆలయ కూడా బద్దలు కొట్టేసాం. బద్దలు కొట్టేసి పోలీసులు కూడా వచ్చారు. సరే తర్వాత ఆ పక్కన వచ్చింది మళ్ళీ బ్యాండీ సీసాలు, ఆ పక్కన వచ్చింది, ఆ పక్కన వచ్చింది సీసాలు. సర్లే పోనీ పోనీ అనుకుంటూ వచ్చాం. మళ్ళీ రోడ్డు మీదకి వచ్చేసినాయి. ఈ రోడ్డు మీదకి వచ్చినాయి. ఇప్పుడు ఆఫ్ చేసేయండి, తీయొద్దు అంటున్నాం. దెబ్బలాడుతున్నారు. అది మేము తీపిస్తాము, తీపియాల, తీపి చెయ్యాలా.
బ్రాందీ సీసాలా, సారా బాటిల్లా? సారానా?
బ్రాందీ సారా.
మరి ప్రభుత్వం బెల్ట్ షాపులు పెట్టొద్దని అంటుంది. బెల్ట్ షాప్ పెడితే షాపు లైసెన్స్ రద్దు చేయాలని అంది చంద్రబాబు నాయుడు. తెలుసా మరి మీకు ఇది?
మా తెలియదు.
ఏ మరి బాటిల్ అమ్ముకుంటే మీకు వచ్చే ఇబ్బంది ఏంటి చెప్పండి?
మాకు వచ్చే
ఇబ్బంది ఏముంది అంటే ఇంట్లో పిల్లలు అన్నం ఉండలేదు, ఏముంటలేదు.
పిల్లలు జల్లలు
వాళ్ళు కూలి చేసుకున్నాయి మటుకు వాళ్ళు తెచ్చుకుంటున్నారు, తాగుతున్నారు.
పనికి వెళ్ళి 2 రూపాయలు వాళ్ళకే సరిపోతున్నాయి కదా. సీసా వచ్చి 200 కదా.
ఇంట్లో రూపాయి ఇస్తలేదు. అంత దానివల్ల మేము ఊళ్ళో వద్దని మేము మార్పేసేస్తాము
పొద్దుపోక నెత్తల్లా రేత్రి అర్ధరేత్రి
తెల్లారుతున్నాయి పొద్దుపోతున్నాయి.
ఇంకంతే.
సీసా ఎంత?
200.
200 రూపాయలు. నువ్వు 100 రూపాయలేనేమో
ఎక్కడ షాపులో 100.
షాపులో 100, ఇక్కడ 200.
మరి అంతే, మరి తెచ్చి అమ్ముతున్నాం కదండి.
తెచ్చిన డబ్బులు తెచ్చినట్టు ఆటం సరిపోతుంది. పనికి వెళ్తున్నారు, గెలకి వెళ్తున్నారు.
పైగా డబ్బులు లేకపోయినా అరువులు పోతున్నారు,
అదే దూరం ఉంటే ఎలా వెళ్తారండి?
డబ్బు లేకపోయినా అరువులు ఇస్తున్నారా?
అరువులు పోతున్నారు, మళ్ళీ తిడుతున్నారు వీళ్ళకి కూడా.
పోతున్నాం కదా. మరి అదే దూరం ఉంటే అక్కడ దాకా వెళ్ళరు కదా. డబ్బులు ఉన్న వాళ్ళు వెళ్తారు, డబ్బులు లేని వాళ్ళు ఇంటికాడ ఉంటారు. అరువు పుట్టదు కదా బాని షాప్లోకి వెళ్తే. నరసాపురం మరి మెత్తన రోడ్డు మీద వెళ్తే అరువు పోతారు అసలు. మరి ఊళ్ళో కాబట్టి తీసేయాలి.
ఇప్పుడు ఉంచాలంటున్నారా వద్దంటున్నారా?
తీసేస్తాము.
తీసేయాలంటున్నారు. మరి ఏమని చెప్పారు? చెప్పారా వాళ్ళకి, అమ్మేటోళ్ళకి?
చెప్పను, వాళ్ళు ఇంకా ఏ మాట చెప్పలేదు మాకు.
ఒకడేమో 10 రోజులు టైం ఏమండి మాకు, మేము అప్పులు పెట్టాము, లేకపోతే సీసాలు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నాం అన్నారు ఒకరు.
ఏం చేసుకుంటారో చేసుకోండి అంటారు.
ఒకడేమో మాట్లాడాలి, తీసేస్తాను సిద్ధంగానే ఉంటారు ఒకరు. ఒకరు మాత్రం చేసుకోండి అంటున్నారు.
ఏం చేసుకుంటారో చేసుకోండి.
ఏమి చేసుకోవక్కర్లే. మీకు చెప్పేది ఏంటంటే ప్రభుత్వమే చెప్పింది, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే ఓ మాట చెప్పాడు, బెల్ట్ షాప్ పెడితే షాప్ లైసెన్సే రద్దు చేస్తామని. అర్థమైందా? ఇప్పుడు మీకు ఈ తీసిన వీడియో కూడా అధికారులకు పంపిస్తాం. ఏంటి బెల్ట్ 300కి ఆ 300 రూపాయలు తీసుకెళ్ళి బ్రాందీకి పెడితే రేపొద్దున నువ్వు అన్నట్టు ఆ పెళ్ళం పిల్లలు బతకొద్దా?
బతకొద్దా? బతకాలి కదా.
ఇబ్బందేగా.
అవును
ఎక్కడో టీ నరసాపురం షాప్కి వెళ్ళి తెచ్చుకుంటే ఒక్క క్వార్టర్తో సరిపోద్ది. ఇది దగ్గర ఉంటే 2-3 క్వార్టర్లు అవుతున్నాయి.
అవును, రేతులు 10ంటికి కూడా వెళ్తున్నారు కదా.
రాత్రి 10 గంటలకు కూడా. ఇక పక్కనే ఉంటే ఎప్పుడైనా వెళ్ళి తాగుతాం, అంతేనా?
అంతే.
సరే, ఓకే, మీరు ఆ పని చేయండి. ఇది అధికారులకు కూడా పంపిస్తాం.
తీను.
కళ్ళు కాబట్టి. సరే అన్నది అన్న ఆపేసింది. ఓకే. వీడియో మరి తీయొద్దండి. ఏలూరు రేపు వెళ్ళిపోయేది. మామగారు బాగా చేస్తున్నారు మరి. దారికి వెళ్తారండి మీరు. మన మన మన.